Bolisetty Srinivas గారు, ఫస్ట్ మీ దగ్గర మీతో మొదలు పెడతాను.
ఓకే.
ఏంటి ఇప్పుడు నేను చెప్పిన వాటిలో రైటా రాంగా ఏమైనా అబ్జెక్షన్సా, లేకపోతే ఏమైనా మీరు సపరేట్ పాయింట్స్ ఏమైనా ఉంటే చెప్పగలుగుతారా?
అందరికీ నమస్కారం అండి.
ఫస్ట్ మీరు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యారు, కంగ్రాచులేషన్స్.
ఈరోజు క్యాబినెట్ కూర్ thank you thank you very much అండి. ఈరోజు ఏ కూర్పు అయితే చేసిందో నాయకులు ఆలోచన చేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇవాళ జనం మనం గెలిపించారంటే మన మంత్రులు చేస్తారని గెలిపించలేదండి, మనం మంచి చేస్తామని గెలిపించారు. కాబట్టి మంత్రులు వాళ్ళు ఎలక్ట్ అయ్యాం కాబట్టి ప్రజలకు సేవ చేసి రుణం తీర్చుకునే విధంగా ఉండాలి తప్ప దగ్గర వాళ్ళందరికీ మంత్రులు ఇవ్వలేరు, ఎవరు ఇవ్వలేరు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవ్వలేరు, ఇవాళ చంద్రబాబు గారు కూడా ఇవ్వలేరు. కాబట్టి దాని మీద ఎలాంటి డిసాటిస్ఫాక్షన్స్ మా పార్టీలో కానీ మాకు కానీ ఏమి లేవు. అందరూ మేము ఎలక్ట్ అయ్యాం, సేవ చేయడానికి మా మా పని మేము స్టార్ట్ చేసాం తప్ప రేపు మంత్రి పదవి పైరువీలు చేయాలా మనకు వస్తుందనే ఆలోచన మాకు అసలు ఏ ఏ క్వశ్చన్ లేదు. ఒకవేళ నిజంగా వాళ్ళు ఇస్తారు ఎవరో తెలియదు, చాలా ఊహాగానాలు పేపర్లో వస్తూ ఉంటాయి తప్ప టీవీల్లోనూ మా అందరికీ కేకేసి ఎప్పుడు కూడా మా నాయకుడు కానీ చంద్రబాబు గారు కానీ ఎవరికి నిన్న రాత్రి వరకు ఎవరికి చెప్పలేదు, మీకు మే మీకు మాకు వాళ్ళు చెప్పారు మీకు ఇస్తామనే పరి పరిస్థితి పరిస్థితి ఇవాళ లేదు. ఇవాళ ఆయనకి ఎవరికి అనుకూలంగా ఉండాలి, ఈ రాష్ట్రం బాగుపడడానికి ఎవరిని వేయాలి ఆలోచన చేసి ఇవాళ మంత్రివర్గంలో స్థానం కల్పించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఎన్డీఏ తరపున ఉదయపూర్వ నమస్కారం నమస్కారం కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రాష్ట్రం అధోగతి పాలైంది.
శ్రీనివాస్ గారు, మీరు హ్యాపీనా? మీ పార్టీ మీరు హ్యాపీనా? సరే, స్టేజ్ మీద అయితే అన్ని హ్యాపీలే కనిపిస్తున్నాయిలేండి, మీ సంగతి చెప్పండి.
నేను నేను చాలా నేను చాలా హ్యాపీ నేను చాలా హ్యాపీ మా పార్టీలో సభ్యులందరూ హ్యాపీ, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మేము అసలు దాని గురించి పదవి గురించి కంటే మా నాయకుడు ముందే అందరికీ చెప్పాడు, పదవి గురించి కంటే ఈ రాష్ట్రం బాగుపడడం గురించి వంద త్యాగాలు చేయాలి, ఈ రాష్ట్రం లూటీ చేయబడతా ఉంది, దీన్ని ఆపాలి, ఓటును విడదీయనని చెప్పిన ప్రతిపక్షానికి ఓట్లు విడిపోకూడదనే నినాదాన్ని ప్రజల్లో తీసుకెళ్ళిన వ్యక్తి జన సైనికులలో కానీ అటు అందరిలోనూ అన్ని పార్టీల్లోనూ మరి చేసిన సందర్భం మనం చూసాం. అలాంటి పవన్ కళ్యాణ్ గారు అదే ఆయన ఆలోచనలే మేము ప్రజల్లో తీసుకెళ్ళే ఉద్దేశంతో మేము చాలా హ్యాపీగా ఉన్నాం. అబ్సల్యూట్ మెజార్టీలు ఇచ్చారు. ఖచ్చితంగా మా కాన్స్టిట్యున్సీలు అభివృద్ధి చేయడానికి పనిచేస్తాం తప్ప రాజకీయాలకి కులాలని మతాలని విడగొట్టాలని పాత సంస్కృతికి ఈరోజు పూర్తిగా చెల్లుచీటీ అయిందని నేను చెప్తా ఉన్నా.
రైట్ రైట్ జీ
ఇవాళ చూడండి మీరు ఎంత సామాజిక వర్గం ఎంత ఉన్నా చెప్పండి చెప్పండి రవి రవి గారు.
కానీ కానీ కంప్లీట్ చేయండి, కంప్లీట్ చేయండి.